Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి నూట ముప్పై మూడు గజాల ప్లాటు, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో పిల్లల కోసం, భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్కు పనికొచ్చే విధంగా మన బెంగళూరు హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీకైతే ఇవాళ చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని రోజు ఆదరిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే నా సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనకు బెంగళూరు నేషనల్ హై హైవే అనేది దీని బ్యాక్ సైడే ఉంటుంది. సో అక్కడ మీకు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో కూడా ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో దాని ముందే మన బెంగళూరు హైవే అనేది ఉంటుంది అనమాట. అక్కడి నుంచి ఇక్కడ వరకు మనకు ముప్పై మూడు ఫీట్ల డాంబర్ రోడ్ ఉంటుంది. మీరు ఆ బైక్ వెళ్ళేది కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. అయితే ఇదే రోడ్డుకు ఆనుకొని మనకు ఒక గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేమెంట్ చేసిన ప్లాట్లు మనకైతే అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మన వెంచర్ నుంచి కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండు, కొంచెం ముందుకెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే ఈ పక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకు పోలీస్ ట్రైనింగ్ సెంటరు, అలానే ఇట్లా పోతే ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో పోలేపల్లి సెజ్జు, ఓ నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ అన్నీ ఉంటాయన్నమాట. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్సే. అయితే పక్కనే ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా వచ్చింది, అందులో రెండు వేల ఇళ్ళు అయితే కడుతున్నారు గవర్నమెంట్. సో అది కూడా మొత్తం హౌసింగ్ బోర్డ్ కాలనీ లాగా అనమాట అది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏదైతే రోడ్డు మీద కనబడుతుందో అది డాంబర్ రోడ్ అనమాట, బైక్ వెళ్ళేది. సో అక్కడి నుంచి మీకు ఒక ఇరవై ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది మధ్యలో. అక్కడి నుంచి కరెక్ట్గా మనకు కార్నర్ నుంచి చూసుకుంటే జస్ట్ మనకు మూడో ప్లాట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఏదైతే మనకు స్టోన్ పడిపోయిందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ స్టోన్ కనబడుతుంది చూడండి. సో అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది ముప్పై నలభై సైజులో మన ఆ డాంబర్ రోడ్ ఏదైతే ఉందో దానికి జస్ట్ సెకండ్ బిట్ అవుతుంది అనమాట. ఇది మొత్తం నూట ముప్పై మూడు గజాలు, ముప్పై నలభై సైజులో వెస్ట్ ఫేసింగ్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, సింపుల్ ఇన్వెస్ట్మెంటు. వీడియో చూసిన వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.